అహ్మదాబాద్ విమాన ప్రమాదం భారతదేశానికి తీవ్ర నష్టం కలిగించింది. ఈ విషయం మనందరికీ తెలిసిందే. మృతులు రెండు వందల డెబ్బై నాలుగు మంది వరకు చేరిపోయారు. రెండు వందల నలభై రెండు మంది అందులో ప్రయాణిస్తే మిగతా వైద్య విద్యార్థులు మిగతా వాళ్ళు చనిపోయారు. నిజంగా ఇది ఎంత దురదృష్టకరం అంటే విమానంలో ప్రయాణించేవారే ఎంతవరకు చనిపోయేవాళ్ళు. ఇది జనావాసాల మీద కూలడం వల్ల మరికొంతమంది చనిపోయారు. అది కూడా వైద్య విద్యార్థులు చనిపోవడం ఇప్పుడు తీవ్రంగా కలచవేస్తుంది భారతదేశాన్ని. ఇది పక్కన పెడితే బ్లాక్ బాక్స్ దొరికింది కదా, ఆ బ్లాక్ బాక్స్ లో ఐదు సెకండ్లు నిడివి గల ఒక ఆడియో క్లిప్ అయితే బయటకు వచ్చింది. అదేంటంటే అందులో పైలట్ గారు ఏం చెప్తున్నారంటే mayday mayday mayday, no power no thrust no flying గోయింగ్ down అని ఆయన అయితే చెప్పారు. ఈ ఐదు సెకండ్లు అవి మాత్రమే చెప్పారు. అంతకు మించి చెప్పడానికి కూడా ఆయనకి సమయం లేదు. ఫ్లైట్ టేకాఫ్ అవ్వడం, కింద పడిపోవడం, కేవలం రెండు కిలోమీటర్లే ప్రయాణించింది. ఈ రెండు కిలోమీటర్లు అంటే ముప్పై సెకండ్ల కాలంలో ఆరు వందల ఇరవై అడుగులు ఎత్తుకెళ్లి కిందకి పడిపోవడం మొత్తం ఐదు సెకండ్ల కాలంలో మొత్తం జరిగిపోయింది. మొత్తం అంటే ఫ్లై పైలట్ కూడా ఏం చెప్పడానికి కూడా లేకుండా పోయింది. అంత దారుణమైనటువంటి పరిస్థితుల్లో అత్యంత వేగంగా కూలిపోయినటువంటి ఫ్లైట్ ఇది. సో మరొక్క ఐదు సెకండ్లు కనుక ప్రయాణించగలిగితే ఈ వైద్య విద్యార్థులు బ్రతికేవాళ్ళు. అలాంటి దురదృష్టకరమైనటువంటి పరిస్థితి నెలకొంది మన దేశానికి.